త్రిలింగ క్షేత్రాల్లో ఒకటి? ఆన్సర్ కాళేశ్వరం. పింగళ వెంకయ్యతో పాటు జాతీయ పతాకాన్ని రూపొందించింది ఎవరు? Answer sister Nivedita. సరైన వాక్యం గుర్తించండి. ఆప్షన్స్ వన్ గతం కంటే వర్తమానం ముఖ్యం. టూ వర్తమానం కంటే గతం ముఖ్యం. త్రీ వర్తమానం కంటే భవిష్యత్తు ముఖ్యం. ఫోర్ గతం వర్తమానాలు భవిష్యత్తుకి సోపానాలు. ఆన్సర్ ఫోర్ గతం వర్తమానాలు భవిష్యత్తుకు సోపానాలు. చిరిగిన చొక్కా అయినా తొడుక్కో, మంచి పుస్తకం మాత్రం కొనుక్కో అన్నది ఎవరు? ఆన్సర్ కందుకూరి వీరేశలింగం. గ్రంథాలయ పితామహ అని ఎవరిని అంటారు? ఆన్సర్ అయ్యంకి వెంకటరమణయ్య. రామరాజీయం యాస సంపుటి రాసింది ఎవరు? Answer B Ramaraju. నన్నయ్యను ఇలా అంటారు. ఆప్షన్స్ వన్ ఆదికవి, టూ వాగన శాసనుడు, త్రీ శబ్దశాసనుడు, ఫోర్ అన్ని. ఆన్సర్ ఫోర్ అన్ని. కరుణశ్రీ ఎవరు? ఆన్సర్ జంధ్యాల పాపయ్య శాస్త్రి. ఎనిమిదో ఏటనే కందపద్యం రాసిన కవి ఎవరు? ఆన్సర్ శ్రీశ్రీ. తొలి యాత్రా రచన ఏది? కాశీ యాత్ర చరిత్ర. సత్యహరిశ్చంద్ర నాటకం రచయిత ఎవరు? బలిజేపల్లి లక్ష్మీకాంతం. వట్టికోట ఆళ్వారు స్వామి రాసిన నవల ఏది? ఆన్సర్ ప్రజల మనిషి. గజల్ అనేది ఎక్కడి నుంచి వచ్చింది? ఆన్సర్ ఉర్దూ. మనుషులు పదుగురు కూడితే ఒక ఊరు అవుతుంది అన్నది ఎవరు? Doctor C Narayana Reddy. Gobburi నరసరాజుకి అంకితమిచ్చిన రచన ఏది? ఆన్సర్ రామాభ్యుదయం. పద్మశ్రీ పొందిన ఆమ్రపాలి కావ్య కవి? ఆన్సర్ జ్ఞానానంద కవి. హైదరాబాద్ స్వాతంత్రోద్యమ చరిత్ర రాసింది ఎవరు? ఆన్సర్ వెల్దుర్తి మాణిక్యరావు. జ్ఞానపీఠ పురస్కారం పొందిన కావ్యం ఏది? ఆప్షన్స్ వన్ వేయి పడగలు, టూ విశ్వంబర, త్రీ పాకుడురాళ్ళు, సి శివతాండవం. ఆన్సర్ విశ్వంబర. ఇప్పటి వరకు కొన్ని బిట్స్ విన్నారు కదండి. అయితే ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్న రెండు బిట్స్కి ఆన్సర్ చేసి మీ మెమరీని చెక్ చేసుకోండి. చిరిగిన చొక్కా అయినా తొడుక్కో, మంచి పుస్తకం కొనుక్కో అన్నది ఎవరు? గ్రంథాలయ పితామహ అని ఎవరిని అంటారు? ఆన్సర్స్ చిరిగిన చొక్కా అయినా తొడుక్కో, మంచి పుస్తకం కొనుక్కో అన్నది కందుకూరి వీరేశలింగం గారు. గ్రంథాలయ పితామహుడు అయ్యంకి వెంకటరమణయ్య గారు. మీలో ఎంతమంది కరెక్ట్ ఆన్సర్ చేశారో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.